Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ వంకాయ టమాటా పచ్చడి కలుపుకుంటే అదిరిపోతుంది. ఈ పచ్చడి కోసం వంకాయలు ఒక 350 గ్రాములు తీసుకోవాలి. అలాగే టమాటాలు ఒక పావు కేజీ తీసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 8 నుంచి 10 తీసుకోవాలి. ఉల్లిపాయలు ఒక 2 తీసుకోవాలి. ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసి కట్ చేసి ముక్కల్లా పెట్టుకోవాలి. అలాగే వంకాయల్లో వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే ముక్కలు నల్లబడిపోతాయి, చేదు వచ్చేస్తుంది. కాబట్టి ఇట్లాగా వేసి ఉంచేసుకుంటే మనం యూస్ చేసినప్పటికీ బాగుంటాయి. అలాగే వెల్లుల్లి కూడా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇట్లా కడాయి కానీ ఏదైనా గిన్నె కానీ పెట్టుకొని వేడి చేసుకోవాలి. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త వేగుతుండగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలి. అలాగే ఇందులో ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేపుకోవాలి. కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం పక్కన ఉంచుకోవాలి. లాస్ట్లో మళ్ళీ మనం పచ్చడి చేసే కలుపుకోవడానికి కొంచెం వేసి ఉంచుకుంటే పక్కన సరిపోతుంది. అలాగే ఎండుమిరపకాయలు ఒక 4 కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి చక్కగా వేగుతుండగా మనం వంకాయల ముక్కలు పెట్టుకున్నాం కదండి వాటర్లో, అవి పిండేసి ఇందులో వేసుకొని వేపుకోవాలి. ఇట్లా వంకాయ ముక్కలు వేసిన తర్వాత గరిటతో కలుపుకొని వేపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నుంచి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా మగ్గినట్టయితే కనుక వెంటనే మనం టమాటా కూడా వేసేయవచ్చు, లేదంటే కనుక మరొక 2 నిమిషాలు మళ్ళీ వేగించుకోవాలి. ఇప్పుడు ఇది బాగా మగ్గిపోయి కాబట్టి టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 నుంచి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి.
అడుగు నుంచి బాగా కలుపుకుంటూ ఇందులో ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుందాం అండి. 1 టీ స్పూను సాల్ట్, అలాగే 1 నుంచి 1.5 టీ స్పూను సాల్ట్ వేసుకుందాం. అలాగే పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాం ఒక 2 నుంచి 5 నిమిషాలు. మూత తీసి ఒకసారి బాగా కలిపి మగ్గిందో లేదో చూసుకొని, మగ్గితే బాగా ఇట్లా దగ్గర పడిపోతుంది, ముక్కలు కూడా సాఫ్ట్ అయిపోతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక కొంచెం చింతపండు ఒక లెమన్ సైజు వేసేసి ఒకసారి బాగా కలిపితే ఆ వేడికి చింతపండు కూడా కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇట్లా ఇలా కప్పినట్టుగా చేసేసి కాసేపు చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లారిన మిశ్రమం అంతా అందులో వేసేసి కొంచెం బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా బరకగా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకోవాలి. ఈ టెంపరింగ్ కోసం కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు మిశ్రమం అందులో వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని పోపు వేగిన తర్వాత పచ్చడి పోపు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ వేగిన పోపు ఇందులో వేసేసుకుంటే, పచ్చళ్ళు చక్కగా వేసేసుకొని కలిపేసుకుంటే కమ్మని వంకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది.
మీరు ఇట్లా అన్నా సరే తినేవచ్చు. ఇంకా పోపు వేసిన తర్వాత పచ్చడిని ఇలా అన్నా వాడుకోవచ్చు. లేదంటే కనుక మనం వంకాయ పచ్చడి తయారు చేసిన తర్వాత ఇలా కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కొంచెం పచ్చి కరివేపాకు కూడా కలుపుకొని అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు అట్లా ప్లెయిన్గానే తినేవచ్చు, ఇట్లా యాడ్ చేసుకొని కూడా తినచ్చు. ఇలా ఉల్లిపాయ ముక్కలు గట్రా యాడ్ చేసి తింటే చాలా బాగుంటుందండి, టేస్టీగా పండు కింద తగులుతూ. మనం ముందు కట్ చేసుకునేటప్పుడు కొంచెం పక్కన పెట్టుకుంటే కనుక అన్నీ లాస్ట్లో ఇట్లా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ కమ్మని పచ్చడి కోసం మీరు వంకాయలు ఫ్రెష్ అన్నా వాడచ్చు, లేదంటే మీ దగ్గర బాగా ముదిరిపోయి అన్నా సరే వంకాయ పచ్చడికి చాలా బాగుంటుందండి. ఏమాత్రం తేడా ఉండదు టేస్ట్కి. ఒకసారి ట్రై చేయాల్సిన recipe. Thank you for watching. Please do like, share and subscribe my channel.